నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. అభివృద్ధిలో కృష్ణాజిల్లాను మోడల్ జిల్లాగా మలుస్తామని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా నాగాయలంక మండలం సోర్లగోంది గ్రామంలో సోమవారం మంత్రి కొల్లు రవీంద్ర పర్యటించారు. అనంతరం అవనిగడ్డలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పేదరిక నిర్మూలనతో పాటుగా అభివృద్ధిలో అగ్రగామిగా ఆంధ్రప్రదేశ్ ని నిలపడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని అన్నారు. సంక్షేమంతో పాటుగా చేస్తున్న అభివృద్ధిని చూడలేక వైసీపీ నాయకులు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని అన్నారు. ల్యాండ్, శాండ్, వైన్, మైన్ కుంభకోణాలతో జగన్ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాడని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు, కనపర్తి శ్రీనివాసరావు, బొబ్బా గోవర్ధన్తో పాటు పలువురు పాల్గొన్నారు.
కొంచెం సార్ పక్కన ఉండు, చంటి గారు సార్ పక్కన ఉండు. నీ వెనక.
పెంచారుగా పెన్షన్ కూడా. అంతకుముందు 3000, ఇప్పుడు 4000 చేశారు. వస్తాయి నమస్తే.
ఎక్కడ చూసేది?
మీరు ఎంత వస్తుంది?
మహేంద్ర
లేదా పెన్షన్ వస్తుందా?
సంజయ్
ఎవరున్నారు హౌసింగ్ వాళ్ళు? ఎవరు ఉన్నారా? సచివాలయం వాలంటీర్ కానీ హౌసింగ్ కానీ ఎవరు ఉన్నారా? ఇల్లు ఎంత కూడా ఎంత రావాలి ఇంకా ఇల్లు? 70,000 పడిందా?
గ్రామస్తులు ఉన్నాయి కొద్దిగా.
చేద్దాం. ఎలా ఉంది గ్యాస్ బండ్లు పడినాయా?
నువ్వేంట?
ఎందుకని ఏమి రావట్లేదు?
నువ్వే యాప్ ఇక్కడ ఉండాలి సార్. ఇటు చూడండి సార్. Okay sir.
Pension వస్తుందంట, తల్లికి వందనం మన వాళ్ళకి ఇద్దరికి పడుతుందంట. ఇద్దరికి పడుతుందిగా.
ఇక్కడ ఎంతమంది ఉంటారు మీ ఇంట్లో?
అది
75 వాళ్ళు ఉంటారా? ఏం చేస్తాడు ఆయన?
మన ప్రభుత్వం సార్.
మన ప్రభుత్వం వచ్చినప్పుడు చేసాం ఇవన్నీ.
అవును సార్.
అప్పుడు 2014లో 14, 19లో 50 ఏళ్ళకి పెన్షన్ ఇచ్చాం. అట్లాగే ఇప్పుడు ఈ మత్స్యకార భరోసా కూడా అప్పుడే మనం 4,000తో స్టార్ట్ చేసాం, ఇప్పుడు 20,000 చేసాం. బాగా చదవండి అమ్మా.
ఫస్ట్
ఇప్పుడు 20,000 ఇస్తుంది. గత ప్రభుత్వం మనకి 10,000 ఇచ్చింది, ఇప్పుడు మనకి 20,000 ఒక 50 మంది పిల్లలు సార్.
10,000 కూడా అందరికి ఇవ్వలేదన్న. కాకపోతే ఇప్పుడు మనం ఏమన్నా అంటే బోట్లు 15వ తారీఖు బోట్లు ఆపేసాం, 25వ తారీఖు 10 రోజుల గ్యాప్ లో మనం డబ్బులు ఇచ్చేసాం. ఇప్పుడు కూడా అలా ఇవ్వలే ఎవరు కూడా.
సార్ త్వరలో ఉంది మన నాగాయలంక మంద మొత్తం అందరి మీద ఒక త్వరలో ఉంది మొత్తం ఏట సార్. అంత మత్స్యకారమే, ఏరియా క్యాస్ట్ అంటే లేదు సార్. కాకపోతే కొంతమంది ఏటకి చనిపోతున్నారు.
ఈ సరుకులన్నీ వెయ్యి పడుతుందా?
భరోసా రిక్వెస్ట్ ఇప్పుడు ఏటకి వెళ్ళినప్పుడు చనిపోతున్నారు.
అయిలేనా? రైలు వల్ల
ఏటకి వెళ్ళినప్పుడు చనిపోతున్నారు.
ఇక్కడ ప్లాట్ఫామ్ ఉందా మీకు?
ఉంది సార్, కొత్త కడుతున్నారు. ప్రభుత్వం వచ్చిన తర్వాత కడుతున్నారు.
200 కోట్లు, 2 కోట్లు సెలెక్ట్ అయింది.
గత
సిఎస్ఆర్ గ్రాంట్స్ లో ఎంపీ గారు తీసుకొచ్చారు కదా, అది కూడా ఇక్కడ తొర్లగొంది ఒకటి,
ఇబ్బంది పెడతారు అన్నమాట. ఓటు వస్తుంది చెబుతారు.
సార్
జువ్వలపాలెం ఒకటి.
అడిగితే మేము చెబుతాం ఎట్లా.
ఎంత దూరం ఉంటుంది?
మమ్మల్ని అక్కడికి నుంచి తీసుకెళ్ళాలి.
గత ప్రభుత్వంలో ఒక్క ప్లాట్ఫారం కూడా కట్టలేదు సార్. మన ప్రభుత్వం వస్తంగానే ప్లాట్ఫారాలు ఒక 4 మొదలెట్టారు. డైనింగ్ హాలు, జడ్జి కూడా ఆర్డర్ అయింది సార్,
రోడ్డు కట్టుకుంటా జడ్జి జాగా ఉందా? కాలువలో కదా?
కాలువే సార్, ఓన్లీ కాలువ.
కట్టల
అక్కడ రోడ్డే లేదు సార్.
కాలువ
ఇక్కడ ప్రధానమైన సమస్య ఏంటంటే వర్షాకాలం రోడ్డు లేదు.
ఎంత దూరం ఉంటుంది?
కిలోమీటర్.
అదే సార్, ఇప్పుడు కిలోమీటర్ రోడ్డు ఉంటుంది సార్.
ఊళ్ళో ఉంచి కృష్ణా
ఎన్నిసార్లు ఎంతమంది వచ్చినా సరే ఆ కిలోమీటర్ రోడ్డు వేయలేకపోతున్నారు సార్. వరదలో నడవటం అవుతుంది, లేడీస్ చచ్చిపోతున్నారు.
మనం 2014లో కూడా అయిపోద్ది అనుకున్నాం.
ఎన్ఆర్జిఎస్ లో పెట్టచ్చు. ఎన్ఆర్జిఎస్ లో అంటే ఊళ్ళో ఇంకా రోడ్లు ఉన్నాయా?
మొన్న ఫారెస్ట్ వాళ్ళు ఆపింది సార్తో కూడా చెప్పండి.
సార్ రోడ్లు లేదు సార్, రోడ్డు కూడా
42 రోడ్లు సార్. ఎమ్మెల్యే గారిని అడిగితే సార్ ఎందుకు చెప్పుడు చెక్ సార్.
సార్. మా ఎంపీటీసీ గారు ఆయన రోడ్లు రాసి చేయలేదు.
42 రోడ్లకి ఒక్క రోడ్డు ఇచ్చాడు సార్.
ఏంటి నాగలంక మొత్తం రాసుకొచ్చి ఏంటి అన్నారు
చూస్తున్నారు కదా సార్ రోడ్లు మార్చా.
నేను కలెక్టర్ గారితో మాట్లాడతాను ఈసారి. కలెక్టర్ గారితో మాట్లాడి వినండి.
సార్. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం మేము అధికారులు బాగుండట్టు అట్లా మాట్లాడకూడదు.
ఇప్పుడు అన్ని ఇప్పుడు మీరు నేను మాట్లాడదాం, అన్ని మాట్లాడదాం.